అక్కడ. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th ఫిబ్రవరి 2025 ఆదివారం. ఈరోజు వీడియో ఈ బండి మహీంద్రా స్కార్పియో ఎన్ లేటెస్ట్ బండి, 2023 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, సింగల్ ఓనర్, కేవలం 38,000 మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే. రైట్ సైడ్ అక్కడ సైడ్ మిర్రర్ పైన ఇక్కడ చిన్న డెంట్ ఉంది. 2023 March manufacturing, 2023 July registration, 2038 July వరకు జీవితకాలం ఉంటుంది. మహీంద్రా స్కార్పియో N Z6 ఇది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి సన్ రూఫ్ వస్తుంది, two air bags, ABS brake, four power windows, power steering, alloy wheels ఉంటాయి. రియర్ ఏసీ ఉంది కానీ నార్మల్ ఏసీ వచ్చింది. ఆటో క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, rear sensors, reverse camera కూడా ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. చిన్న గీతలు పడ్డాయి, అంతకు మించి బండికి ఎక్కడ పెయింట్ పడలేదు. కేవలం 38,000 మాత్రమే తిరిగింది. ఒరిజినల్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. ఇది కొత్త బండి, 24 లక్షల చిల్లర ఉంది అన్నాడు ఓనర్, నాకు కూడా ఐడియా లేదు. కానీ ఈ బండి అయితే ఇప్పుడు అమ్మకానికి ఉంది సార్. ఒకసారి చూడరు, ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేసి ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. మేము బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తాం, మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే లైఫ్ ట్యాక్స్ కట్టుడు ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 9849364247 నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లోపల ఏబిఎస్ బ్రేక్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇంజన్ మొత్తం సిల్ ఉంది. బానట్ వేసి అబ్దుల్లా భాయ్. సిల్ టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ABS brake, four power windows, power steering ఉంది. రియర్ ఏసీ కూడా వస్తుంది బండికి. ఇంటీరియర్ సూపర్ ఉంది నీట్గా. 7 సీటర్, అందరూ రోడ్ సైడ్ ఫేసింగ్ సీట్స్ ఉన్నాయి దీనికి. బండికి సన్ రూఫ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బండికి కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చాలానే వేయించినట్టున్నాడు. కేవలం 37,700 కిలోమీటర్, 794 మాత్రమే తిరిగింది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 4 power windows, power steering, mirror adjustment button, centre locking system. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్, క్రూజ్ కంట్రోల్ ఇచ్చిండు, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సన్ రూఫ్ వచ్చింది. 7 సీటర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 18 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ 247 నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. స్కార్పియో N Z6 ఇది. రియర్ వైపర్ కూడా ఇచ్చిండు. కొత్త బండి షోరూంలో కొన్నట్టే. కేవలం 38,000 మాత్రమే తిరిగింది. స్టెప్ని 100% ఉంది. వీల్ పాన జాకరాలు కూడా ఇప్పటివరకు వాడలేరు. ఢిల్లీ నెంబర్ సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బ్యాక్ సీట్లకు వెళ్ళాలంటే ఈ సీట్ ఫోల్డ్ చేసుకొని పోవుడే. వెనకాల ఇద్దరు, మధ్యలో ముగ్గురు, ముంగట ఇద్దరు. 7 సీటర్ బండి.
Build quality 5 star rating ఉంటుంది. ఇది బాగా హెవీ బండి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 18 లక్షలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద 247 నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.